ప్రతి మనిషి జీవితంలో కూడా కొన్ని నెంబర్లు మన జీవితంలో వస్తూ ఉంటాయి అతను అబ్జర్వేషన్ కరెక్ట్ నాలుగు మూడు కేతు అలాగే ఇంకొక అతను పాన్ కార్డ్ నెంబర్ తీసుకున్న ఆధార్ కార్డ్ నెంబర్ కౌంట్ చేసిన బండి నెంబర్ కౌంట్ చేసిన ఇలా అంతా కూడా ఒకటే నెంబర్ వస్తుందండి అది కేతు అండి అని ఇలా మంది ఉంటూ ఉంటారు కాబట్టి మన కేతువు ఏ ఏ స్థానాలలో ఉంటాడు అనేటటువంటిది అది టెక్నికల్ పార్ట్ అది పండితులకు అవసరం సామాన్య మనకి కావాల్సింది ఏంటంటే ఆయా స్థానాలను బట్టి కేతువు మన పూర్వ జన్మల్ని మనకి ఆయన తెలియజేస్తాడు అనేటటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది జగద్గురువులైనటువంటి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తన దగ్గరకు వచ్చినటువంటి భక్తులకి పర్సనల్ కాంటాక్ట్ ఇచ్చేవారు అంటే ఇప్పుడు ఉన్న స్వామీజీలు ఇస్తున్నట్టుగా కాదు వాళ్ళు వాళ్ళు మేము పూర్వజన్మ గుర్తు చేస్తాం అట్లా కాదు నాయన ఆయన రామకృష్ణ బ్రహ్మహంసల వారి గురువైనటువంటి తోతాపురికే మోక్షాన్ని ఇచ్చారు సిబిఐనే ఒంటి చేత్తో ఛాలెంజ్ చేసి తన ఎంత ఇబ్బంది పెట్టినా సరే విషమిచ్చినా సరే సిబిఐని ఆ విషాన్ని ఇక్కడ ఆపేశాడు ఆయన దాన్ని నీలకంఠ దివసగా ఆనంద మార్గ ఆశ్రమం ఇప్పటికీ జరుపుకుంటుంది ఆనాడు శివుడు నీలకంఠం నీలకంఠం అంటే విషాన్ని కంఠం దగ్గర ఆపేశాడు అదే పునరావృతం చేసినటువంటి శివావతారమైన అటువంటి జగద్గురువులు నీతు అంబానీకి ముఖేష్ అంబానీకి సుశీల్ గోయంకాకి సీమా గోయంకాకి కుమార్ మంగళం బిర్లాకి ఇలా తన దగ్గరకు వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి డాక్టర్ రవిభాత్ర సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఎకనామిక్స్లో నోబెల్ ప్రైజ్ విన్నర్ నైన్టీన్ నైన్టీ త్రీ అని కొడితే వచ్చేస్తుంది అతను వికీపీడియా చూడండి పిఆర్ సర్కార్ వల్లే నాకు నోబెల్ ప్రైజ్ వచ్చిందంటారు మరి అటువంటి స్థాయి గురువు గారు ఇచ్చారు పర్సనల్ కాంటాక్ట్ అలాగే పరమహంస యోగానందుల వారు వారి గురువైనటువంటి యుక్తేశ్వర్ బాబాజీ వారి గురువైనటువంటి లహరి మహాశైడ్కి ఆయన గురువైనటువంటి మహావతార్ బాబాజీ రాణిఖేట్లో లో ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి అని చదవండి ఒక యోగి ఆత్మకథ అందులో ఆ మహావతార్ బాబాజీ లహరి మహర్షడికి ఇలా ముట్టుకుంటే పూర్వజన్మ స్మృతి వచ్చింది ఆ గుహలోకి వెళ్ళు ఆ కమండలం ఏమిటి ఆ దుప్పటి ఏమిటి దుమ్ము పట్టుంది అంటే ఏమిటో నాకు గుర్తు రావట్లేదు గురువుగారు అంటే బయటికి రాగానే ఇలా ముట్టుకోగానే స్మృతి ఇది నాదే నేను పూర్వజన్మలో తపస్సు చేసి ఇదంతా చనిపోయాను అదంతా ఆ కథ అంతా అందులో చదువుకోండి ఆ తర్వాత నేను నువ్వు చనిపోయిన తర్వాత ఏ తల్లి గర్భంలోకి వెళ్ళావు చిన్నపిల్లాడుగా నువ్వు ఎలా పుట్టావు పెరిగావు తర్వాత నీకు జాబ్ ఇప్పించింది నేనే ఇదంతా కూడా స్పిరిచువల్ మాస్టర్స్ చెప్పేది ఆ స్థాయి మాస్టర్స్ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కాదు కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీ యొక్క కేతు ఉపదిష్ట బట్టి మనము పూర్వజన్మ ఏంటి అని చెప్పేచ్చు నాడీ గ్రంథాలు ఆ కాలంలో ఉండేవి వైది కోవి వైది కోవిలో మరి అప్పుడు ఖచ్చితంగా కొంతవరకు రూఢి చేయగలిగేవారు ఇప్పుడు లేవు అవి కూడా కలుషితం అవన్నీ కూడా అది వైదేశ్వర కోవిలవని ఎక్కడన్నా అని అండి మీ పేర్లు అడుగుతారు మీ మొదట అక్షరం అడుగుతారు మీ తల్లిదండ్రులు ఎవరు మీ రాముల వారి పేర్లలోనా మీ అమ్మ పేర్లు లక్ష్మీదేవి పేర్లలో ఉంది నలుగురా ముగ్గురా అన్నదమ్ములు మీరు ఇద్దరా ఒక తాళపత్ర గ్రంథంలో ఆకులో ఇలా ఉంది ఇంకొక ఆకులో ఇలా ఉంది అని ఇలా చెప్తూ ఉంటారు రాండమ్గా ప్రాబుల్గా వాళ్ళు ఏం చేస్తారంటే దే విల్ థింక్ ఓవర్ అండ్ వాళ్ళు అంచనా వేస్తారు విల్ ఇమాజిన్ అండ్ విల్ టెల్ సంథింగ్ సో ఇట్లాంటివి కాదు నేను చెప్పినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు రమణ మహర్షుల వారు స్వామి వివేకానంద రామకృష్ణ వరమాంస మహావతార్ బాబాజీ లారీ మాస్టర్ వాడికి మన స్పిరిచువల్ మాస్టర్స్ వాడు వెంటనే మనకి మన పూర్వజన్మ ఇంటి అనేది వాళ్ళు చెప్పేవారు కాబట్టి ఖచ్చితంగా కేతు పన్నెండింట ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఆఖర్ జన్మ మళ్ళీ జన్మ లేదు మనందరికీ కూడా అటువంటి వాళ్ళకి కాబట్టి జాగ్రత్తగా వాళ్ళంతా కూడా సాధన చేసుకోవాలి ఏం చేసుకోవాలన్నది మీ వ్యక్తిగత జాతకాలను పరిశీలిస్తే మీరు పూర్వజన్మలో ఏంటన్నది నేలగా చెప్పచ్చు దానికోసం మీరు మాకు ఫోన్ చేయండి బర్త్ డీటెయిల్స్ ఇవ్వండి తర్వాత టైమింగ్ పెట్టండి ఆ తర్వాత మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది అలాగే ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది తెలుసుకోండి చక్కగా సద్గురువుల్ని పట్టుకోండి చక్కగా మీ జన్మంలో చేసినటువంటి ఆ పాపాలు ఏమిటి వాటిని రెక్టిఫై చేసుకోండి అండ్ శ్రద్ధ ఉండాలి ఏదో ఒకసారి ఫోన్ చేసేసి గురుగారు నేను పూర్వజన్మల ఏంటండి అని అడిగేసి మళ్ళీ వదిలేస్తే అలా వర్క్అవుట్ అవుద్ది గురువుని పట్టుకోవాలి ఫస్ట్ ఆ గురువుని జగద్గురువులు వాళ్ళు వాళ్ళతో అటాచ్మెంట్ ఉంటేనే వాళ్ళతో కంటిన్యూస్గా మీరు మీరు మెడిటేషన్ అవని అండి వాళ్ళు చెప్పిన ఐడియాలజీని పాటిస్తూ వాళ్ళు చెప్పిన మిషన్లో మీరు పాల్గొంటూ అనాథల పట్ల సాధువుల పట్ల మీరు జాలి దయ కలిగి వాళ్ళకి సేవ చేసుకున్నప్పుడే అని చెప్తారు ఈ స్పిరిచువల్ మాస్టర్స్ ప్రభాతర నేనెప్పటికీ కూడా మీకు అర్థం కాను నేను రహస్యం ఐస్టరీ ప్రస్తుతం కూడా నేను మిస్టరీ ఐ విల్ బి మిస్టరీ ఫ్యూచర్ లో కూడా మిస్టరీ అలాగే ఇఫ్ యుంట్ నో దిస్ ఫిజికల్ బాడీ నేను ఈ యొక్క భౌతిక దేహాన్ని కాదు ఇఫ్ యు వాంట్ టు అండర్స్టాండ్ మీ నేను నన్ను అర్థం చేసుకోవాలని అనుకుంటే కనుక యు యు వర్క్ ఫర్ మై ఐడియాలజీ యు వర్క్ ఫర్ మై మిషన్ అన్నారు ఐడియాలజీ కోసం నేను చెప్పిన ఐడియాలజీ కోసం పాటించండి నేను చెప్పినటువంటి మిషన్ కోసం పాటించండి అన్నారు కాబట్టి వ్యాపార దృక్పథంతో కాకుండా నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో మేము ఎప్పుడు కూడా మీకు సేవ చేయడానికి సర్వదా సన్నిద్ధం కాబట్టి అక్కడ నాకు కావాల్సింది శ్రద్ధ తర్వాత ఇంట్రెస్ట్ ఉండాలి అండ్ పేషెన్స్ కూడా ఉండాలి కాబట్టి ఈ పన్నెండు రాశులు వారికి ఒక స్కెలిటన్ ఐడియాగా మనకి పూర్వజన్మల కాన్సెప్ట్ మీద ఎవరు ఏమై ఉంటారు వాటి ప్రభావం ఎలా ఉంటుందనేది ఒక్కొక్క రాశిని బట్టి చూద్దాం కర్కాటక రాశి పూర్వజన్మలో కర్కాటక రాశి వారంతా కూడా పీతలా అంటే ఈ అవును అని చెప్పాలి కర్కాటక రాశి వాళ్ళని పాపం బక్రాలం చేసి చాలామంది మోసం చేసేస్తున్నారు అష్టమరాహు వల్ల మేము మోసపోయామండి అని తెగ టెన్షన్తో ఉంటున్నారు ఎక్కువగా ఈ యొక్క కర్కాటక రాశి వారంతా కూడా కెరీర్ ఓరియెంటెడ్ పర్సన్స్గా ఉంటారు వీళ్ళంతా కూడా మనకి వృత్తికి వ్యాపారానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు తప్ప సంసార జీవితానికి వీళ్ళు పెద్దగా ఆసక్తి చూపరు అందువలన కర్కాటక రాశి వారికి అందరికీ కూడా ఈ సింహరాశి వారు కేతువులో సింహరాశిలో కేతువు ఉన్నంతకాలం కూడా వీరి పూర్వజన్మ వాసాలను బట్టి వీరంతా కూడా కాస్త గ్రహణం పట్టినట్టుగా ఉంటారు ఆదాయాలు బాగా వస్తాయి కానీ దాంతోపాటు అపనిందలు వస్తాయి వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి దాంతోపాటు టెన్షన్ అధికంగా ఉంటుంది అష్టమరాహు కాబట్టి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం మిథున రాశిలో ఉండడము శుక్రుడితో కలవడము ఆ తర్వాత శుక్రుడు ఆయన డ్యూటీ ప్రకారం కర్కాటక రాశిలోకి అట్లా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది వ్యయస్ గురుడు యొక్క పరిస్థితి మరి మిథున రాశిలో ఉన్నటువంటి కారణంగా మీరు పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు మీరు పూర్వజన్మలో చేసినటువంటి మోసాల వలన ఈ జన్మలో మీరు పోలీస్ స్టేషన్లు కోర్టులు ఖచ్చితంగా ఎక్కుతారు నాయన అందులో డౌటే లేదు అందువలన ఈ యొక్క కర్కాటక రాశి వారు ఏం చేయాలండి అని అంటే కర్మలు మంచిగా చేయండి కనీసం ఇప్పుడైనా పెదవాళ్ళందరికీ పంచండి డబ్బు మీరు వాళ్ళలో పెట్టేసి దాచేస్తే ఏమొస్తుంది నాయన ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి పట్టుకుపోతారు లేదా మీకు దొంగ దొంగలు పట్టుకుపోతారు మీ లాగే ఉండిపోతుంది ఎంతోమంది భార్యాభర్తలు పాపం కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాడు కోర్టులో లాయర్లకి లక్షల లక్షల రూపాయలు ఇచ్చి కేసు వేసుకున్నారు కానీ ఎప్పుడు కూడా వాళ్ళకి ఇంకా న్యాయం జరగలేదనే బాధ అసంతృప్తి ఈ అష్టమరాహు వల్ల కలుగుతుంది అలాగే ఈ యొక్క కర్కాటక రాశి విద్యార్థులంతా కూడా మరి ఈ అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ మధ్యలో బ్రహ్మాండంగా చదవడం జరుగుతుంది అంతకుముందు వాళ్ళు ఫెయిల్ అయిపోవడం తర్వాత కూడా జాగ్రత్తగా ఉండాలి ఇంకా పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహుజపం చేయండి రాహుసూత్రాలు చదవండి రాహుకి లోంపా ఆవుపేట రంగు ఉన్నటువంటి ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి ప్రచంగర అమ్మవారి యొక్క మంత్ర మంత్రదీక్ష తీసుకొని సోమాలను చేసుకోండి మేళల్లో బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు